Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. దాదాపుగా మనకైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. రేపు ఎవరెవరు విడుదల చేస్తుంది, ఏ పథకాలు విడుదల చేస్తుంది, ఎంత డబ్బులు విడుదల చేస్తుంది అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒకసారి ఇక్కడ చూసుకుంటే వరద బాధితులకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ శుభవార్త చెప్పారు. ప్రతి కుటుంబానికి పదివేలు ఇస్తామని గతంలో ప్రకటించగా దాన్ని పదహారు వేల ఐదు వందలకి పెంచినట్టు తెలిపారు. మృతుల కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు అందిస్తామని, ఎకరానికి పదివేలు నష్టపరిహారం చెల్లిస్తామని, తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పారు. చూడొచ్చు, మనకైతే గత వారం క్రిందట మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీగా అయితే వర్షాలు అయితే కురిశాయి కాబట్టి అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురిశాయి కాబట్టి ఈ నేపథ్యంలో చాలా మంది అయితే నష్టపోయారు. ఇళ్లలోకి నీళ్లు అయితే వచ్చాయి, కొన్ని ఇళ్ళు అయితే కూలిపోవడం జరిగింది. దీని ద్వారా చాలా మంది ప్రజలు నష్టపోయారు. వాళ్ళకైతే నష్టపరిహారంగా ఫస్ట్ లో మనకైతే మొదటిలో పదివేలు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి మనకైతే ఇప్పుడైతే పదహారు వేల ఐదు వందలు అయితే ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి చాలా మంది నష్టపోయారు కాబట్టి అన్ని జిల్లాలలో, ఒక జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురిశాయి కాబట్టి ఏ కుటుంబం అయితే నష్టపోయిందో ఆ కుటుంబానికి పదహారు వేల ఐదు వందలు చొప్పున మనకైతే కుటుంబానికి అయితే ఇస్తారంట. అలానే మరొకటి వచ్చేసి మనకైతే ఇక్కడ చూసుకుంటే ఎకరానికి పదివేలు నష్టపరిహారం చెల్లిస్తామని, తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని మనకైతే మంత్రి గారు చెప్పారు. అలానే మనకైతే ఎకరానికి పదివేలు అయితే నష్టపరిహారం అయితే చెల్లిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే భారీ వర్షాలు అయితే కురిశాయి కాబట్టి భారీగా అయితే నీళ్ళైతే వచ్చాయి. చాలా మంది పంట పొలాలు కూడా కొట్టుకుపోయాయి కాబట్టి ఈ నేపథ్యంలో చాలా మంది రైతులు అయితే నష్టపోయారు. కాబట్టి మనకైతే పదివేలు చొప్పున ఒక ఎకరానికి అయితే ఇవ్వబోతుంది నష్టపరిహారంగా. కాబట్టి వాళ్ళకైతే ఒక భరోసాలాగా కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నష్టపరిహారం అయితే రేపైతే జమ చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురిశాయి కాబట్టి ఈ నేపథ్యంలో కొంతమంది ఇల్లు కోల్పోయారు, మరి కొంతమంది మనకైతే పంట నష్టం జరిగింది కాబట్టి ఇవన్నీ అంచనా వేసి రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఈ రెండు సంబంధించింది కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.